హల్లెలూయా. రెండు చేతులైతే హల్లెలూయా చెప్తామా? బయట ఉన్న వాళ్ళు దయచేసి లోపలికి వస్తే సంతోషిస్తాం. లోపలికి రండి. ఈ సమయంలో పాస్టమ్ గారు కొద్ది మాటలు తెలియజేసిన తర్వాత మన మధ్యలో నవదంపతులు ఉన్నారు. వారు చక్కని ఆరాధనలో తీసుకెళ్తారు.
Thank you master. Hallelujah, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మహాగణుడైన దేవుడు మంచి సమయము, మంచి అవకాశం ఇచ్చాడు. అవునా? దేవునికి మహిమ కలుగునుగాక. సంతోషంగా ఉన్నారా? చాలా సంతోషంగా ఉన్నారు. ఒకవేళ ఎవరికైనా సంతోషం లేకపోతే ఏం చేయాలి? సంతోషించు వారితో ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మహాగణుడైన దేవుడు నిజముగా పాస్టర్ సంజయ్ గారు, బిషప్ సంజయ్ గారు, brother thank you so much. మీ అల్లుడు గురించి చాలా మంచి మాటలు చెప్పారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే నా మ్యారేజ్ నుంచి కూడా బ్రదర్ మాతో ఉన్నాడు కాబట్టి గొప్ప దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని నేను నమ్ముతున్నానండి. ఆశ్రిత విషయంలో, శామ్యుల్ రాజు వివాహ విషయంలో దేవుడు ఎంతో అద్భుతం చేశాడు. చక్కగా, ఘనముగా, మహిమకరముగా దేవుడు వివాహము జరిగించాడు. ఎంతమంది ఫోన్ చేసి చెప్పినా వివాహము చాలా బాగా జరిగింది, క్రమముగా, మర్యాదగా, దేవునికి మహిమకరముగా జరిగిందని. ఆమేన్, హల్లెలూయా. నాకు బైబిల్లో ఇష్టమైన మాట ఒకటి ఉంటుందండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో దేవుణ్ణి ప్రేమించు వారికి అన్న మాట నాకు ఇష్టము. ఎందుకంటే తన్ను ప్రేమించే వారి కోసము దేవుడు సమస్తమును ముందుగానే సిద్ధము చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని ప్రేమించిన వారికి, అవునా, పిలువబడిన వారికి సమస్తము ముందుగా సిద్ధము చేసిన దేవుడు.
మేలు కలుగుటకే సమస్త.
అన్నీ కూడా ఏం జరుగుతాయంట? మేలు కలుగుటకై. చెప్పాలిగా, అది ఒక మనిషికి మేలు కావాలి, అంతేనా? మళ్ళీ చదువుతా, ఇప్పుడు చదువు.
దేవుని ప్రేమించు వారికి
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చెప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి.
అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి అని ఎరుగుదు.
మా ఆశ్రిత విషయంలో నిజంగా ప్రేమ కలిగిన కుటుంబం అది. అందుకే దేవుడు ముందుగా సమస్తమును మేలు కలుగుటకై సిద్ధపరిచినవాడు. అవునా? ఆమేన్. ఒక మంచి మాట ఉంది కదా, భార్య దొరికిన వానికి చెప్పాలి గట్టిగా. బ్రదర్, భార్య దొరికిన వానికి. అవునా? ఇమ్మికి ఇప్పుడే ఫోన్ వెళ్ళిపోతుంది, జాగ్రత్త. హల్లెలూయా. భార్య దొరికిన వానికి మేలు దొరుకుతుంది. శామ్యూల్ జీవితంలో కూడా నిజంగా నా కుమారుడని కాదు, కానీ తను ఎప్పుడు ఒక మాట, నా మమ్మీ అమ్మ నాన్న వాళ్ళ చూసిన సంబంధము నేను చేసుకుంటాను. ఎవరు అడిగినా నాన్న ఎప్పుడు పెళ్ళి అదన్నా, మా మమ్మీకి తెలుసు, మా డాడీకి తెలుసు, చేస్తారు. ఎందుకంటే వాడి తల్లిదండ్రుల మీద దేవుడి మీద అంత ట్రస్ట్ ఉంది కాబట్టి. ఎందుకంటే మా మమ్మీ అందరి కోసము ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది. మరి మా విషయంలో అంతకంటే దొరుకుతుందని వాడికి అర్థమయ్యింది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. శరీర బలహీనతలు ఉన్నప్పటికీ కూడా దేవుడు తన కృప కొరకై దేవుడు నిలబెట్టి మంచిగా ఘనముగా ఉన్నాడు. నేను ఒక్కటే దేవుని విషయంలో సంతోషం ఏంటంటే, నేను ఏది కావాలి, ఎలాగ నా కోడలు ఉండాలి, కొన్ని లక్షణాలు ఎలాగ ఉండాలి, అన్నీ కూడా ఆశ్రితలో ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఆశ్రిత టేస్ట్లు నా టేస్ట్లు ఒకటేలాగున్నాయి. ఆమేన్, హల్లెలూయా. మేలు కలుగుటకై, ఎందుకు ఒక కోడలు ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక మేలే కలగాలి. భర్తకు భార్య మేలుగానే ఉండాలి, సంఘానికి మేలుగా ఉండాలి. మన కోసం ఎవరైతే ఉన్నారో వారందరికీ మనం ఎలా ఉండాలి? మేలుగానే ఉండాలి. దేవుడే మహిమ పొందుతాడు. ఆమేన్, హల్లెలూయా. నిజంగా అండి, మా బ్రదర్ చెప్పినట్టు ఉపవాస ప్రార్థనలు, వ్యక్తిగత ప్రార్థనలు, కుటుంబ ప్రార్థనలు, అన్ని ప్రార్థనల వలన దేవుడు ఎన్నో అద్భుతం చేశాడు. ఈరోజు ఉదయకాల సమయం కూడా నేను ఒక బ్రదర్తో మాట్లాడుతున్నాను. అప్పుడు ఒక మాట చెప్పాను ఆశ్రిత విషయంలో. ఏమన్నాను? పెళ్లి విషయంలో ఏమన్నానో తెలుసా? పరీక్షలు రాసిన వాడు పాస్ అవుతాడో ఫెయిల్ అవుతాడో, కానీ ప్రార్థన చేసిన వాళ్ళకి మాత్రము ఫలితము ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. ఆ ఫలితం ఎలాగ ఉంటుందంటే అది అద్భుతముగా ఉంటుంది. అది దేవుడు ఎంత ఇష్టపడతాడో తెలుసా మనల్ని? ఆయన ప్రేమించిన వారికి మొదటగా ప్రేమ మనం దేవుని మీద చూపించాలండి. ఆటోమేటిక్గా దేవుడు మన మీద చూపించేది ముందే చేశాడు. మా కోసము ముందుగానే సిద్ధపరిచిన దేవుడు. ఆశ్రిత విషయంలో కూడా సమస్తము అమ్మాయి కోసం ముందుగా సిద్ధము చేసిన దేవుడు. ఒక్క కుటుంబము కాదు, ఎన్నో కుటుంబాలని దేవుడు మనకిచ్చాడు. నేను ఆత్మీయ తల్లిగా నా తర్వాత అనేక మందికి ఆత్మీయ అక్కగా, చెల్లిగా, తల్లిగా ఆ కుమార్తెను దేవుడు నిలబెట్టునుగాక. అనేక మందికి ఈ బిడ్డలు ఆశీర్వాదకరముగా ఉందురు గాక. ఆమేన్.
దేవుడు నిజంగా గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు మా జీవితంలో చేశాడండి. ఇంకా వాళ్ళని దేవుడు అనేకంగా అనేక మంది బిడ్డలకి ఆశీర్వాదకరముగా దేవుడు ఉంచునుగాక. నిజంగా ఇక్కడున్న దైవజనులందరికీ అన్న వందనాలన్న, thank you. బిడ్డల్ని మీరు మనస్ఫూర్తిగా దీవించారు, ఆశీర్వదించారు. అనేక మందికి బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండటానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. సంతోషంగా ఉన్నారా? ఆశ్రితను చూస్తున్నప్పుడు సంతోషంగా ఉందా? అబ్బా, మీ మొహాలు తెలిసిపోతున్నాయి తెలుసా. ఎప్పుడు అందరు అంటున్నారు వాళ్ళ అత్తగారు వాళ్ళ అత్తగారు, నాకంటే ఎక్కువ మీ సంతోషం అనిపిస్తుంది, అంతేనా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. మహాగణుడైన దేవుడు ఈ బిడ్డలని తన కృపలో భద్రపరచును గాక. ప్రార్థన చేసిన మీ అందరికీ కూడా నిండు వందనాలండి. మీ వ్యక్తిగతంలో ఇంకా అలాగా ప్రార్థిస్తూ ఉండండి. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. ఆమేన్. సంతోషంగా ఉన్న వాళ్ళు చక్కగా లేచి నిలబడినట్టయితే మన new couples Samuel Raj and Ashritha Samuel Raj ఇద్దరు కలిసి చక్కని ఆరాధన చేస్తారు. చక్కగా లేచి నిలబడదాం, కళ్ళు మూసుకుందాం. Thank you Lord, hallelujah. ఇచ్చిన కళ్ళు మూసుకోండి, మనస్ఫూర్తిగా దేవుని స్తుతిద్దాము. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యానికి స్తోత్రములు,
హల్లెలూయా.
దేవానికి నమస్. కళ్ళు మూసుకోవాలి, ఎవరు అటు ఇటు చూడమాకండి.
Thank you, Lord. Thank you.
దేవుని సన్నిధి మన మధ్యలో ఉంటుండగా దేవానికి స్తోత్రమయ్యా.
Thank you, Jesus.
Thank you Jesus. You want this?
Praise the Lord, praise the Lord, praise the Lord.
Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord.
Hallelujah. Thank you Jesus Lord.
Holy, holy Lord, holy Lord.
Thank you Lord.
Thank you, Jesus. Thank you, Lord.
Thank you, Jesus. Thank you, Lord. Thank you, Jesus. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Holy Father, Lord, we worship you. Thank you, Jesus.
Thank you Lord. Thank you Jesus.
Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord.